హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో శివకేశవులను అర్చించటం వలన ఎటువంటి ప్రయోజనాలు వస్తాయో, ఎలాంటి పుణ్యం కలుగుతుందో ఈ యొక్క అధ్యాయంలో చూద్దామండి. కార్తీక పురాణము 7వ అధ్యాయము శివకేశార్చన విధానము. వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఇంకను ఇలా బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యము గురించి ఎంత వినను తనివి తీరదు. ఈ మాసంలో విష్ణుమూర్తిని సహస్ర కమలాలతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. తులసి దళముతో గాని బిల్వపత్రముతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామంలో ఉంచి భక్తితో పూజించిన వారికి వారి కలిగే మోక్షము అంత ఇంతా కాదు. సారీ రిపీట్, అంతా ఇంతా కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినను సర్వపాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానమును, దీపారాధనను, దానములను చేయలేని వారు ఉదయము సాయంకాలము ఎడ గుడికి వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసిన వెడల వారి పాపములు నశించును. సంపత్తి గలవారు శివకేశ్వర ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాది కార్యక్రమములు, దాన ధర్మములు చేసినను అశ్వమేధ యాగం చేసినంత ఫలితము దక్కును. అంతేకాదు, వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయంలో కానీ విష్ణాలయంలో కానీ జెండాను ప్రతిష్ఠించినను యమకింకరులు దరిచేరరు సరికదా, పెనుగాలికి దూడరాశి ఎగిరిపోయినట్లుగా వారి కోటి పాపములను పటాపంచలగును. కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారములను కల ముగ్గు వేసి నువ్వుల రాశి పోసి దానిపైన ప్రమిదను ఉంచి నిండా నువ్వుల నూనె పోసి ఒత్తి వెలిగించవలెను. ఆ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనినే నందాదీపమని అందురు. ఈ విధముగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణము చదివిన వేళల హరిహరాదులు సంతృప్తి పొంది కైవల్యము పొందెదరు. అటులనే కాక కార్తీక మాసమందు ఈశ్వరుడికి జిల్లేడు పూలతో పూజించినను ఆయువృద్ధి కలుగును. అంతేకాదు, సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసిదళముతో పూజించవలను. ఏ మనుజుడు ధనము కలిగి కార్తీక మాసమందు పూజాది కార్యక్రమములు చెయ్యడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై పుట్టి తిండి దొరక్క ఇంటింటా తిరుగుతూ కర్రలతో దెబ్బలు తింటూ నీచ స్థితిలో చచ్చును. కావున కార్తీక మాసం నెల రోజులు పూజ చేయలేని వారు ఒక్క కార్తీక సోమవారం రోజున శివకేశవులను పూజించిన మాసఫలం కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమును ఆచరించి తరించమని వశిష్ఠ మహాముని జనక మహారాజుకు చెప్పెను. నమశివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాలిష్ట వపురాధరాభ్యాం నాగేంద్ర కన్య ఉష కేతనాభ్యాం నమో నమ శంకర పార్వతాభ్యాం. కార్తీక పురాణము 7వ అధ్యాయము సమాప్తం.